tirumala tirupathi దేవస్థానం ప్రపంచంలోనే ఎక్కువ సిరి సంపదలు కలిగి మరియు ప్రతిరోజు కొన్ని వేల మంది భక్తులు కలియుగ దైవమైన శ్రీ venkateswara swamy దర్శనం కోసం వచ్చే ఒక గొప్ప పుణ్యక్షేత్రం. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే భూమి మీదకు వచ్చి ఒక శిలలా కొలువై ఉన్న ఒక గొప్ప క్షేత్రం. ఎన్నో కోరికలతో స్వామివారి దర్శనం కోసం వెళ్ళిన వాళ్ళు కూడా ఆయనను చూసాక కోరికలు మర్చిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఈ తిరుమల క్షేత్రంకి దాదాపుగా 200 కోట్ల సంవత్సరాల చరిత్ర ఉంది మరియు అంతటి పురాతనమైన క్షేత్రం. అలాంటి ఈ venkateswara swamy ఆలయం నిజమైన ఆలయం కాదు అని మీకు తెలుసా? మరియు నిజమైన venkateswara swamy విగ్రహం ఎక్కడ ఉందో మరియు ఆయన దర్శనం ఎలా కలుగుతుందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చాలా జాగ్రత్తగా వినండి. మనం తిరుపతిలో చూసే venkateswara swamy ఆలయం నిజమైన ఆలయానికి ప్రతిరూపం. అంటే మనం దర్శించుకుంటున్న తిరుమలలోనే ఇంకొక లోకం ఉంది. ఆ లోకంలోనే ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలోనే నిజమైన venkateswara swamy విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహానికి ఇప్పటికీ కూడా దేవతలు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. అంటే పైన లోకంలో మనం పూజలు చేస్తాము, కింద ఉన్న లోకంలో దేవతలు పూజలు చేస్తుంటారు. కింద ఉన్న నిజమైన venkateswara swamy విగ్రహానికి పైన ఉన్న మనం చూస్తున్న విగ్రహానికి ప్రతిరూపం. ఈ గుడి ఇప్పటికీ ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా తిరుమల కొండలోనే ఉంది. అది నేను ఎలా చెప్పగలను అనుకుంటున్నారా? తిరుమలలోనే ప్రధాన అర్చకులైన రమణ దీక్షితులు వారు ఒక వీడియోలో చెప్తారు. తిరుమలలోనే కొండపైన ఇంకో ఆలయం ఉంది. ఆ ఆలయానికి స్వరంగం కూడా ఉంది. ఆ ఆలయం ఎక్కడ ఉందో అనేది వాళ్ళ పూర్వీకులకు తెలుసని చెప్తారు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లలో చెప్పండి. మరియు మీరు తిరుమలలో ఇలాంటి ఒక ఆలయం ఉంది అనుకుంటున్నారా? దీనికి కూడా సమాధానం చెప్పండి.